రాజానగరం నియోజకవర్గం నందరాడ గ్రామంలో ఎన్డీఏ కూటమి నాయకులు రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ అసెంబ్లీలో రాజానగరం నియోజకవర్గం సమస్యలపై మాట్లాడుతుంటే చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఇక గతంలో నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే అసెంబ్లీలో నియోజకవర్గ సమస్యలపై మాట్లాడలేదని వారు తెలియజేశారు. ఇక ఈ కార్యక్రమంలో గోలి రాజు చౌదరి, కొయ్యలమూడి వెంకన్నదొర, బాదం రమణ, సతీష్, మలిన నారాయణరావు, బొల్లె బొల్ల దొరయ్య, ప్రతిపాటి వెంకట్రావు, వెలచి గంగరాజు, గీసాల శ్రీను, సూరంపూడి శ్రీను, గొర్రెల దేవుళ్ళు, సింగవరపు శ్రీను, కరజాల సత్యనారాయణ, కుక్కల వీరబాబు, గండి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చేసింది గత ప్రభుత్వంలో. కానీ ఈరోజు కేంద్రం కూడా గుర్తించి అమరావతి ఒకటే రాజధాని ఆంధ్రప్రదేశ్ అని చెప్పి వేళ మాకు 15,000 కోట్లు ఓన్లీ అమరావతికి 6 నెలల లోపల కేటాయించి, ప్రభుత్వం వచ్చి నెల రోజులు కూడా అవ్వకుండానే మాకు కేటాయించినందుకు ఎన్డీఏ ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలాగే అమ్మ దీవెన ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇస్తానని అన్నారో తల్లి దీవెన, అది ఈరోజు నిన్న లోకేష్ గారు కూడా అసెంబ్లీలో వాగ్దానాన్ని నిలబెట్టుకున్నారు. ఎంతమంది అంటే పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ కూడా అమ్మ దీవెన చేస్తానని ఆయనకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు మొదటిసారి అసెంబ్లీకి వెళ్తున్నా సరే ఆయన ఎన్నో సంవత్సరాల సీనియారిటీ కింద అసెంబ్లీలో రాజానగరం నియోజకవర్గం గురించి, అభివృద్ధి గురించి, పనుల గురించి, చదువు గురించి, ఎన్నో అభివృద్ధి గురించి ఆయన మా రాజానగరం కాన్స్టిట్యున్సీ గురించి మాట్లాడటం జరిగింది. ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే బలరామకృష్ణ గారు అని ఆయన ఒక ఎమ్మెల్యేగా మొదటిసారి గెలిచినట్టుగా లేదు.